అజ్ఞానాంధకారాన్ని తొలగించి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధము పొందు మార్గమునే దీక్ష అని దైవజ్ఞులు సెలవిచ్చారు. ఒక కార్యమును ప్రారంభించి అది మొదలుపెట్టిన దగ్గర నుండి పూర్తి అగు వరకు నిశ్చల చిత్తముతో ఏకాగ్రతతో దానికి సంబంధించిన నియమ నిష్టలను నిర్వర్తించుటయే దీక్ష విధి. ఈ కార్యక్రమంలో నిషేధింపబడిన వాటిని వదిలేయుట, నిర్ణయించబడిన వాటిని ఆచరించుటయే నియమం అనబడును. ఈ దీక్షను, దీక్ష నియమములను నిశ్చల హృదయంతో ఆచరించుటయే నిష్ఠ అనబడును. మానవ దేహంతో తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాప ఫలితములకు ఇటువంటి దీక్ష నియమములు ఆచరించుట వలన ప్రాయశ్చిత్తం కలుగుతుందని మహర్షులు నిర్ణయించి కొన్ని విధములైన ఆచారములను, నియమములను ఏర్పాటు చేశారు. ఈ నియమములను త్రికరణ శుద్ధిగా అనగా మనస వాచ కర్మణ ఆచరించిన దేహాభిమానం తొలగి జీవాత్మగా నన్ను మనస్సు పరమాత్మ వైపు మరలుతుంది. ఎప్పుడైతే భక్తి తత్వ దీక్ష మార్గమున మన మనసు పయనం సాగిస్తుందో ఆ స్వామి అనుగ్రహంతో పాటు దివ్యమైన సాయుధ్యమును తప్పక పొందగలము. కాబట్టి జీవితంలో ఒక్కసారి దీక్ష వహిస్తే వారిలో కలిగే మార్పు తమ జీవన మార్గాన్ని మార్చివేస్తుంది. శ్రీ అయ్యప్ప స్వామి దీక్ష యాత్ర చేయగోరు భక్తులు ముందుగా ఒక గురుస్వామిని నిర్ణయించుకోవాలి. ఇలా దీక్ష చేయాలంటే ఒక గురుస్వామి ఉండాలా తప్పనిసరా అంటే గురువును తప్పక స్వీకరించాలని వేదాలు చెబుతున్నాయి. ఏ మాట అయితేనే పదే పదే మనం స్మరణ చేయుదుమో అలా స్మరించు వారిని ఆ మాట రక్షించును. ఆ మాటను మంత్రమని అంటారో దైవం ఆ మంత్రాలకు ఆధీనం, ఆ మంత్రములు గురువులకు ఆధీనము. కావున మన దీక్షా మార్గంలో సాధనతో కూడిన భక్తి తత్వ ముక్తి మార్గమును చూపువారే గురుదేవులు. ఆత్మజ్ఞానం పొంది దైవ సాక్షాత్కారం లభించే వరకు జీవులు జనన మరణ చక్రములో తిరుగాడుతూనే ఉంటారు. అట్టి ఆత్మజ్ఞానం ఒక్క గురు కటాక్షం వల్లనే లభిస్తుంది.
జీవితంలో ఎన్ని సంపదలు పదవులు సంపాదించినా గురుదేవుని కటాక్షం లేకపోతే అవి అన్నీ వ్యర్థమే. కాబట్టి మనం దీక్ష చేయాలంటే విధిగా ఒక గురుస్వామిని ఎంచుకోవాలి. అయితే మనం స్వీకరించే గురుస్వామి సామాన్యుడైన వారు కారాదు. గురు శిష్యు పరంపర నుండి వచ్చిన గురువై ఉండాలి. ఆ గురుస్వామి ద్వారా మాలధారణ గావించుకొని దీక్షా నియమములు తెలుసుకొని శబరిమలకు వెళ్ళి స్వామిని జ్యోతిని దర్శించి అక్కడి కార్యక్రమాలు నిర్వర్తించి తిరిగి ఇంటికి వచ్చి ఆ గురుస్వామితోనే మాల విసర్జన గావించుకోవాలి. మీరు నిర్ణయించుకున్న గురుస్వామి ఆధ్యాత్మిక చింతనతో పాటు భక్తి ప్రపత్తులు కలిగి భగవత్ తేజస్సుకు భగవత్ సేవకు అంకితమైన వారై వేద మంత్రములతో స్వామివారిని పూజించాలి. ధన సంపాదన కోసం కాకుండా తోటివారికి సాటివారికి లోక కళ్యాణమునకు ఉపయోగపడువారు, ఆడంబరములకు దూరంగా ఉండువారు గురుస్థానమునకు అర్హులు అయిన క్రమం తప్పకుండా వరుసగా 9 సంవత్సరములు దీక్ష పూని శబరిమలకు వెళ్ళి ఉండాలి. అందులో మండల పూజ, విషుపూజ, మాస పూజలు లెక్కలోకి రావు. ఆ గురుస్వామి దీక్షతో వనయాత్ర చేసి స్వామిని జ్యోతిని దర్శించుకోవాలి. అలా 9 సంవత్సరాల దీక్ష పూర్తి చేసిన స్వామి తమ గురుస్వామి ద్వారా మాలధ మంత్రోపదేశం పొంది ఉండాలి. మనం నిర్ణయించుకున్న గురుస్వామి బ్రహ్మ ముహూర్తమునకు ముందే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని పూజా కార్యక్రమానికి సిద్ధమవ్వాలి. ముందుగా బ్రహ్మ ముహూర్తం గురించి తెలుసుకుందాం. పగటి కాలం అనగా సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు గల మధ్యకాలం. ఇది 4 జాములు 6 భాగాలు. ఒక ప్రాతకాలము 6 గంటల నుండి 8 గంటల వరకు. 2 సంగవ కాలం 8 గంటల నుండి 10 గంటల వరకు పూర్వాహరణం, 10 గంటల నుండి 12 గంటల వరకు మధ్యాహ్న హరణము, 12 నుండి 2 గంటల వరకు అపహరణము, 2 నుండి 4 వరకు సాయంకాలము, 4 నుండి 6 వరకు రాత్రికాలము. సూర్యాస్తమయం నుండి సూర్యోదయం వరకు గల మధ్యకాలం. ఇది 4 భాగాలు. సూర్యోదయానికి పూర్వం అనగా రాత్రి 1 గంట నుండి 3 గంటల వరకు కాలాన్ని ఉషకాలమని, సూర్యోదయానికి 96 నిమిషాల ముందు కాలాన్ని అనగా తెల్లవారుజాము 4 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల వరకు గల కాలాన్ని అరుణోదయ కాలం అని ఉష కాలానికి అరుణోదయ కాలానికి మధ్య అనగా తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు గల మధ్య కాలాన్ని ఋషి కాలమని దైవజ్ఞులు సెలవిచ్చారు. ఈ 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల మధ్య కాలాన్ని బ్రహ్మీ ముహూర్తం కాలం అని అంటారు. ఆ సమయమే రోజు మొత్తంలోనూ విశిష్టమైనది. బ్రహ్మజ్ఞానం పొందగోరే వారికి యోగ్యమైన ముహూర్తం కనుక దీనిని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మి అంటే సరస్వతీదేవి, అనగా మనలోని బుద్ధికి ఆదిదేవత. బుద్ధి ప్రబోధం చెందు కాలం కనుక ఇది బ్రహ్మి ముహూర్తం అయింది. ఆ సమయంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా పూజ, జపం, తపం, గాయత్రి మొదలైనవి చేసుకునే వారికి పూర్వమైన అపూర్వమైన శక్తి కలుగుతుందని వేదాలలోనూ బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, దేవి భాగవతం, మహాభాగవతం గ్రంథాలలో విశదీకరించబడినది. ఆ సమయంలో కనీసం భగవన్నామ స్మరణ చేసిన మనసు ఎంతో ప్రశాంతతను పొందుతుంది. మీరు నిర్ణయించుకున్న గురుస్వామి అటువంటి సమయంలో పూజ ప్రారంభించి స్వామిని అష్టోత్తర సహస్రనామాలతో పూజ చేయాలి. పూజలు భజనలు చేయునప్పుడు వేదయుక్తమైన పూజను సకల పూజ సామాగ్రితో భక్తితో మంత్ర తంత్ర యంత్ర విధులను చేయగల లక్షణయుక్తమైన వారై ఉండాలి. వారు గురుభక్తి, మంత్ర విజ్ఞానం, వాక్శుద్ధి, సజ్జన సంస్కారం, తృప్తి, బ్రహ్మచర్యం, వ్రతనియమం కలిగి ఉండాలి. ఇరుముడి కట్టుటయందు ప్రావీణ్యం కలిగి ఉండాలి. యాత్రానుభవం ఉండాలి. తనతో ఉండే అయ్యప్పలను సక్రమమైన మార్గంలో నడిపించి అవసరమైతే వారిని శాసించి వారి దీక్షను పూర్తి చేయించగలగాలి. శాంత స్వభావంతో సదా పవిత్రంగా ఉండు వారు దూషణ భూషణములు రెండిటిని సమానంగా స్వీకరించే నిగ్రహాల సమర్థుడి, అరిషడ్వర్గములు అంటక ఇంద్రియ నిగ్రహం కలవారు, వంచన, పాపపు ఆలోచనలు, పరద్రవ్యపహరణ బుద్ధి లేనివారు గురు శబ్దమునకు అర్హులని వేదశాస్త్రములు వివరించుచున్నాయి. అటువంటి సకల సలక్షణములు గల వారే నిజమైన గురుస్వామి గురుపీఠాన్ని అధిరోహించేటంతకు అర్హులు. అటువంటి గురుస్వామితో మాలధారణ గావించుకొని వారితో యాత్ర చేసి వస్తే సత్ఫలితం కలుగుతుంది. మీరు చేసిన దీక్ష పరమార్థం ఉంటుంది. గురుస్వాములు తాము ప్రత్యేక వ్యక్తులమని భావించరాదు. తాము ఆ భగవంతుని భక్తులమని, ఆయన సేవకై జన్మించిన సేవకులమని త్రికరణ శుద్ధిగా భావించాలి. ఎటువంటి ప్రతిఫలాపేక్ష, తరతము భేదము, పేద గొప్ప అను తాత్పర్యం లేకుండా తమ వద్దకు వచ్చిన శిష్యులందరినీ ఒకే దృష్టితో చూడాలి. శిష్య పాపం గురురూపి. శిష్యులు చేసే కొన్ని పనుల వలన కలిగే పాప ఫలితం గురువుకు కూడా అనుభవించవలసి ఉంటుంది. కావున తమ వద్దకు వచ్చేవారి యోగ్యతలను గమనిస్తూ వారికి తగు సూచనలు ఇస్తూ ఉండవలెను. శిష్యులు కూడా గురుస్వామిని సామాన్యునిగా భావించరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనను ఆజ్ఞను ధిక్కరించరాదు. ఆయన ఏ కులస్తుడైనా పేదవాడైనా సరే దైవానికి మారుగా చూడాలి. ఉత్తమోత్తముడిగా ఆరాధించాలి. అంతేగాని వారిని లక్ష్య పెట్టక ఆయనేం మనకు శాశ్వత గురువా? ఈ దీక్ష అయిపోయిన తర్వాత ఎవరి దారి వారిది. ఆ మంత్రానికే ఆయనకు అణిగి మణిగి ఉండాలా? మనం ఎలా ఉంటే ఆయనకెందుకు? ఏం చేస్తే ఆయనకెందుకు? మనం చేసేదేమన్నా ఆయన చూస్తాడా పెడతాడా అని అనుకోకుండా చాలా పొరపాటు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే భాగవతంలో ఇలా సెలవిచ్చాడు. ఆధ్యాత్మిక గురువు నాతో సమానుడు, గ్రహించుము. ఆయనను చూసి ఎవ్వరూ అసూయపడరాదు. ఆయన మానవ మాత్రుడని భావించరాదు. ఎందుకంటే ఆధ్యాత్మిక గురువు సర్వదేవతామయుడు అని అందుకే అన్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః. అంతేకాకుండా గురుగీతలో ఇలా తెలుపబడింది. కాశీక్షేత్రం నివాస జాహ్నవి శరణోదకం గురుశ్వర సాక్షాత్కారం బ్రహ్మనిశ్చయం.
గురువు నివసించు ప్రదేశము కాశీ క్షేత్రమనియు, గురు పాదోదకము పావన గంగా తీర్థమనియు, గురుదేవుడు సాక్షాత్తు విశ్వేశ్వరుడేననియు, అట్టి గురుదేవునిచే ఉపదేశించబడిన మంత్రము తారక బ్రహ్మ మంత్రమేనని వచించబడినది. గురువే సర్వస్వంగా, గురుస్వామి ఆశీర్వచనము లేని జీవితం వ్యర్థంగా, గురుదేవుని పాద కమలములే పూజ్యస్థానములుగా భావించి సర్వస్వ శరణాగతి అని వేడుకొన్న శిష్యుని జన్మ ధన్యమవుతుందని, అతని దీక్ష పరిపూర్ణం పొందుతుంది. దీక్ష స్వీకరించే ముందు ప్రతి భక్తుడు దీక్ష విధులు పూర్తిగా తెలుసుకుని వాటిని సక్రమంగా నిర్వహించగలమా లేదా అని తమకు తాము నిర్ణయించుకోవాలి. ఆ తర్వాత మాల వేసుకుంటే మంచిది. ఈ దీక్ష వలన మానవులలో శాశ్వత పరివర్తన రావాలే గాని ఏదో నలుగురిలో గొప్ప కోసం మొక్కుబడిగా మాల వేసుకోవటం, వేసుకున్నది మొదలు 40 రోజులు ఎప్పుడు పూర్తవుతాయా అని రోజులు లెక్క పెట్టడం, చాటుమాటుగా చేయరాని పనులు చేయటం మంచిది కాదు. కలియుగ ప్రభావం వలన జన్మించిన మానవులు నేను నాది అను విషయ వాంఛలతో సంసారం అనే సాగరంలో పడి కొట్టుకులాడుతున్నారు. అటువంటి వారు ఆజన్మాంతము భగవంతుని సేవలో గడపలేరు. కాబట్టి సంవత్సర కాలంలో మండలం రోజులైన దైవజ్ఞులు ఏర్పాటు చేసిన నియమ నిబంధనలు పవిత్రమైన మనసుతో భగవంతుడి నామ పారాయణం, గుణ సంకీర్తనం చేస్తే పూర్వజన్మ పాపఫలం కొంతవరకైనా నివారించుకొని ఆ భగవంతుని కృపాకటాక్షాలను పొందవచ్చు. శబరిమల దీక్షా విధుల ప్రకారం మండల దీక్ష 54 రోజులు కాలగమనంలో అది ఈనాడు 41 రోజులకి కుదించబడినది. మండల కాలం పూర్తి చేయకుండా ఇరుముడి కట్టుకోరాదు, 18వ పడిపై పాదం మోపరాదు. ఈ నియమాలు ఎవరికైనా ఎన్నో పడి స్వామికైనా ఒకటే. కన్యస్వాములని ఒకలా, సీనియర్ స్వాములని ఒకలా, గురుస్వాములని ఒకలా ఏమీ మార్పు లేదు. స్వామి దృష్టిలో భక్తులంతా సమానమే. అయితే దీక్ష వహించిన భక్తులందరిలో కల్లా కన్యస్వాములంటే స్వామికి ఎక్కువ ప్రీతికరం. ప్రతి ఇంటా తొలిసారి జన్మించిన పసిపాపలంటే ఆ ఇంటి వారికి ఎంత ప్రేమ మక్కువో కన్యస్వాములంటే స్వామికి అంతే ఎక్కువ.
మాటలు రాక ఎటువంటి జ్ఞానము లేని పసిపాపల బోసినవ్వులు ఎంత స్వచ్ఛమో కన్యస్వాములు ప్రతి కలయిక అంత స్వచ్ఛము, పవిత్రము. ఎందుకంటే వారికి ఏమీ తెలియదు, మరో ధ్యాస ఉండదు. ఎక్కడ భజనలు జరుగుతూ ఉన్నా వెళ్తారు. రకరకాల స్వాములను, గురుస్వాములను చూస్తూ ఉంటారు. శబరిమల వెళ్ళాలి, స్వామిని జ్యోతిని దర్శించుకోవాలి, గురుస్వామి చెప్తున్నారు, మేము చూస్తున్నాము, అంతే వారి ఆలోచనలు. అయ్యప్ప స్వామికి కావలసింది ఆ నిశ్చలత్వము, నిర్మలత్వమే. పైగా బ్రహ్మచర్య దీక్షలో పట్టబద్ధమును చిన్ముద్రధారి అయి.